Friends, Bigg Boss season 9 promo చూశారు కదా! సెకండ్ ప్రొమో ఈరోజు మనకి కింగ్స్, క్వీన్స్ అలాగే కమాండర్స్ ఇట్లాంటి రకరకాల టాస్క్స్ నేపథ్యంలో ఫస్ట్ ఆఫ్ ఆల్ కమాండర్స్కిను అలాగే ప్రజలకి మధ్య పోటీ పెడతాను అని చెప్తూనే బిగ్ బాస్ ఏం చేశాడంటే కమాండర్స్కి ఫస్ట్ పోటీ పెట్టి వాళ్ళలో ఒకళ్ళ చేత ఎక్కువగా అక్కడున్న జనాల చేత ఆడిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఇది టాస్క్లో భాగం. అయితే రితు గురించి చెప్తాను. రితుకిను తనుజకి నిన్న లైవ్లో కూడా చాలా పెద్ద గొడవ అయింది. రితు శృతి మించిన వ్యవహారం ఎలా ఉంటుందనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ బేసిక్ పాయింట్, ఈ టాస్క్లో ఎవరు గెలిచారంటే డెమోనే గెలిచాడు. ఎందుకంటే డెమోన్ గెలవకపోయినా రితు గెలిపించింది అనమాట. అర్థమైంది కదా మీకు. సో అక్కడ తను ఏంటంటే తనుజాకి, సంజనాకి, నిఖిల్కి అవకాశం ఇవ్వకుండానే డెమోన్ని గెలిపించేసింది. ఎందుకంటే డెమాన్ రితు వల్ల డెమాన్ గ్రాఫ్ పడిపోయింది అని చెప్పడంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకంటే డెమాన్ ఫిజికల్ టాస్క్ పరంగా చాలా బాగా ఆడతాడు. కానీ రితు తన సొంత లాభం, స్వలాభం కోసం కళ్యాణ్ మీద డెమాన్ని ఉసిగొలపడం కానీ, లేకపోతే కళ్యాణ్కి వ్యతిరేకంగా పనులు చేయమని చెప్పడం కానీ, ఇవన్నీ కూడా మనం గత ఎపిసోడ్స్లో చూసాం. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఎవరితో ఆడుతుంది అంటే ఖచ్చితంగా ఇమాన్యుయల్ అలాగే గౌరవ్ వీళ్ళిద్దరి మధ్యన ఒకరితో ఆడడం అయితే జరుగుతుంది. సో భరణి గారు సుమన్ శెట్టి గారితో ఆడలేదనమాట. సో నెక్స్ట్ టాస్క్ వచ్చేసరికి మనం చాలా క్లియర్గా ప్రోమోలో మనకు కనిపించింది ఏంటంటే ఫస్ట్ టైం అవుట్ అయినప్పుడు డెమాన్ సరే ఫస్ట్ టైం కదా అంది, సెకండ్ టైం అవుట్ అయినప్పుడు సరే సెకండ్ టైం కదా అంది, సెకండ్ టైం కూడా అవుట్ అయిపోయిన తర్వాత నేను తీసేస్తాను అంటూ నిఖిల్తో చెప్పడం జరిగింది. అంటే తనకేంటంటే సంచాలకుగా ఉన్నప్పుడు ఇప్పటికీ ఎన్నిసార్లు సంచాలకుగా చేస్తే అన్నిసార్లు దాదాపుగా 80% రితు తప్పులే చేసింది. ఫస్ట్ వీక్స్లో భరణి గారి విషయంలో కానీ, ఆ తర్వాత జరిగిన డెమాన్ విషయంలో కానీ, ఇప్పుడు మళ్ళీ ఈ విషయంలో కానీ, అసలు సంచాలకుగా రితుకి ఉన్న ట్రాక్ రికార్డ్ చూస్తే నిజంగా వద్దురా బాబు, పక్కకి వెళ్ళరా బాబు అన్నట్టుగానే ఉంటుంది. ఎందుకంటే ఫేర్ జడ్జ్మెంట్ ఎప్పుడు ఉండదు. ఇంకొకటి చెప్తా వినండి. అప్పుడు రాము అండ్ ఇమాన్యుల్ సంచాలకుగా ఉన్నప్పుడు డెమాన్ పవన్ రితు ఆడుతూ బెలూన్లు ఊదే టాస్క్ లో డైరెక్ట్ గా అట్లా బెలూన్ అలా పెట్టేసి నా హైట్ నాకు అడ్వాంటేజ్, నేను ఆడాను అని చెప్పేసి తన ఒక నిజాయితీ లేని ఆట మళ్ళీ back to the pavilion అన్నట్టుగానే వచ్చేసింది అనమాట. ఎందుకంటే ఇక్కడ రితుకి మెయిన్ గా కావాల్సింది గెలవడం. అది ఎలా గెలిచాం, ఎందుకు గెలిచాం, ఎప్పుడు గెలిచాం, ఇవేమీ వద్దు రితుకి. అందుకనే రితు ఎంత ఇదంటే తనకి హెల్ప్ చేసిన వాళ్ళు కూడా తను బ్యాక్ స్టాప్ చేస్తుంది ఖచ్చితంగా. ఫ్రెండ్స్, ఒక్క మాట చెప్పమంటారా, తనుజ నిజంగా అమాయకురాలు. రితు లాంటి అమ్మాయితో తను డీప్ ఫ్రెండ్షిప్ చేసి తనకున్న గోల్డెన్ బజర్ పవర్‌ని గనక రితుకి గనక ఇస్తాను అని ప్రామిస్ చేసింది కదా! ఒకవేళ రేపు పొద్దున అలాంటి సిట్యుయేషన్ వస్తే మాత్రం రితు అస్సలు ఫెయిర్‌గా ఉండదు. చాలా అంటే చాలా డబుల్ గేమ్స్ అయితే ఖచ్చితంగా ఆడుతుంది. తనూజ రితుతో డీలప్స్ పెట్టుకోకపోవడమే ఫర్దర్‌గా నయం. ఎందుకంటే ఈ పాయింట్ నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ సీజన్‌లో ఖచ్చితంగా మన రివ్యూస్‌ని చూసి కానీ, అంటే జనరల్‌గా బయట నడుస్తున్న బిగ్ బాస్ రివ్యూస్ చూసి కానీ, లేకపోతే కంటెస్టెంట్స్‌కి సంబంధించిన ఫీడ్‌బ్యాక్ సంబంధించి కానీ, నాకు సార్ అక్కడికి వచ్చిన వాళ్ళ చేత చెప్పించడం కానీ అలాంటివి చేస్తున్నారు ఖచ్చితంగా. అయితే ఇక్కడ నాకైతే సంజన గారిని చూస్తే పాపం జాలేసింది. ఎందుకంటే ఆవిడ చాలా ఫైట్ చేస్తున్నారు. చాలా చాలా ఫైట్ చేస్తున్నప్పుడు ఆవిడ నిర్దాక్షిణ్యంగా తీసేయడం కరెక్ట్ కాదు కదా! ఫస్ట్ అసలు డెమాన్ పవనే నలుగురిలో గీత దాటాడు. సరే ఫస్ట్ అయితే వార్నింగ్ అంటారు. సెకండ్ వార్నింగ్ అనరు. ఏ ఆటలో అయినా సరే ఏం చెప్తారు సంచాలక్ అంటే, నేను మీకు ఫస్ట్ టైం వార్నింగ్ ఇస్తున్నాను. సెకండ్ టైం కనుక అలా జరిగితే మాత్రం ఊరుకునేది లేదని చెప్తారు. సరే సెకండ్ టైం కూడా డెమాన్కి ఇచ్చినప్పుడు మరి మిగతా వాళ్ళందరికీ కూడా తను అవకాశం ఇవ్వాలి కదా! ఆ అవకాశం ఇవ్వలేదు. అయితే నిన్న మీకు జరిగిన రితు అండ్ తనూజాల మధ్య గొడవ గురించి కూడా చెప్తా. నిన్న ఏమైందంటే, నిన్న లైవ్‌లో ముక్కలు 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 ముక్కలుగా ఈ వీళ్ళిద్దరి మధ్య జరిగిందనమాట. కానీ ఆ తర్వాత తనూజ ఇమాన్యుల్‌తో ఈ గొడవ గురించి చెప్తుంది. ఇంకొక ఫ్లాష్ న్యూస్ ఏంటి అంటే, దివ్యాను తనుజ క్లోజ్‌గా మాట్లాడుకుంటున్నారు. అది తెలిస్తే నిజంగా దిమ్మ తిరిగిపోయింది నాకైతే. అసలు ఏం జరిగింది అంటే, రితు ఎక్కడో వేరే చోట కూర్చుంది. బాత్రూమ్ నుంచి తన వాష్‌రూమ్, అదే వాష్‌రూమ్ ఏరియా నుంచి ఆ హాల్లోకెళ్ళింది. ఒక్కడే రోజ్ రూమ్‌లో, అంటే అందరూ చిట్ చాట్ చేసుకుంటారు కదా! రోజ్ రూమ్. రోజ్ రూమ్‌లో ఒక్కడే డెమోన్ ఒక్కడే కూర్చుని ఉంటే తనుజ అందంట రితు దగ్గరికెళ్ళి, "రేయ్! ఒక్క పవన్ ఒక్కడే కూర్చున్నాడురా, నువ్వేంటి ఇక్కడున్నావు" అని చెప్పేసి అందంట. అంటే అప్పుడు తినందంట రితు, "నువ్వు నా ఫ్రెండ్‌వి కాబట్టి నేను ఏమనలేదు. లేకపోతే నా రియాక్షన్ ఎలా ఉంటుందో నువ్వు ఊహించలేవు" అని అందంట. అది తప్పు కదా ఫ్రెండ్స్, అలా అనకూడదు కదా! ఇప్పుడు తను ఏంటంటే ఎప్పుడు డెమోనును రితు కలిసే కూర్చుంటారు కాబట్టి తను అలాగా అంది. ఎందుకంటే మేబీ ఒక్కడే కూర్చున్నాడు, మేబీ అక్కడ ఉన్నట్టు తెలియదేమో అని చెప్పేసి మేబీ తను అనుండొచ్చు. కానీ అంత దానికి ఈ రకంగా రీతు రియాక్ట్ అవ్వడం కరెక్ట్ కాదు. ఇంకో పాయింట్ ఏమైందంటే, నిన్న అందరూ కూడా ఎగ్స్ తెచ్చేసుకున్నారు. రేషన్ వచ్చిందనమాట నిన్న. అయితే అందరూ ఎగ్స్ తెచ్చేసుకున్నారు. అక్కడ ఏమైందంటే తనుజ వాష్‌రూమ్‌కెళ్ళింది. వాష్‌రూమ్‌కెళ్ళి అప్పుడే అంటే స్నానం చేసి వచ్చింది. తను రెడీ అవుతుందనమాట. ఇంకా పూర్తిగా అవ్వలేదు. సో, అక్కడ ఏమైందంటే రితు ఏమో తన ఎగ్స్, డెమాన్ ఎగ్స్ చక్కగా లోపలికి తెచ్చేసుకుంది. తనుజాని మర్చిపోయింది. మర్చిపోతే తనుజ అంది, "అదేంటి రితు నాకు ఇవ్వచ్చు కదా నువ్వు నా ఎగ్స్" అంటే, "ఆ! నువ్వు ఎప్పుడొస్తావు? నువ్వు ఏం తీసుకున్నావో నాకు తెలియదు కదా!" అంటే, అదేంటి ప్రతి వీక్ నువ్వే కదా, మనం ముగ్గురమే కదా తెచ్చుకుంటాం. కానీ అంత పాటు కళ్యాణ్ కూడా వస్తాడు కదా! అంటే, "ఆ! కళ్యాణ్ చేస్తున్నాడేమో నాకు తెలియదు. నువ్వు వెళ్ళి తెచ్చుకో. నేనైతే డెమాన్ తెచ్చాను" అనంగానే, అదేంటి అలా మాట్లాడుతున్నావు అంటే ఈలోపు కళ్యాణ్ వచ్చాడు. కళ్యాణ్ వచ్చి, లేదురా నేను నీది తీసుకున్నాను. రితు తీసుకోవట్లేదని నాకు అర్థమైంది అని చెప్పేసి అంటాడనమాట. అంటే అక్కడి నుంచి తనూజ కొంచెం ఎక్కడో గ్యాప్ వస్తుందని. అంటే ప్రతి మాటకి ఏదో ఒకటి, ఏదో ఒకటి, ఏదో ఒకటి పెడుతుందనమాట. అయితే ఇంకోటేదో మాటంటే, ఆ! నాకు ఆ! అవును. నాకీ మొత్తం 'బిగ్ బాస్' హౌస్‌లో ఉన్న వాళ్ళందరూ కావాల్సిన వాళ్ళే కదా! అది, అది, ఇది అని చెప్పేసి తనూజ ఏం చెప్పినా కూడా మాట్లాడుతూనే నిన్న తనూజ అని వాష్‌రూమ్ కడగమని చెప్పాడు. ఎవరు? ఇమాన్యుల్. ఇమాన్యుల్ కడగమని చెప్తే తను ఒక్కతే వెళ్ళి కడుక్కుంటదనమాట. అయితే ఈలోపు ఇమాన్యుల్ అన్నాడు, "ఏంటి తనుజ ఒక్కదానివే కడుక్కుంటున్నావు వాష్‌రూమా?" అంటే, లేదు నేను ఒక్కదాన్నే కడుక్కున్నాను అంటే, ఆగు రితుని పిలుస్తానని రితుని తీసుకొనొస్తే, అదేంటి నువ్వు నాకు చెప్పకుండా ఎళ్ళిపోయావు వాష్‌రూమ్ ఏరియాకి కడగడానికి అంటే, నేను కెప్టెన్ కాదు కదా రితు నీకు చెప్పడానికి అని చెప్పేసి అంటుందనమాట. అంటే అనంగానే అదేంటి అలా మాట్లాడుతున్నావు అంటే, ఏమో నీతో ఏం మాట్లాడినా కూడా కరెక్ట్‌గా లేదు. ఏదో ఒకటి అంటూనే ఉన్నావు. ఎందుకంటే అప్పటికే తనూజకి మనసు బ్రేక్ అయిపోయింది. ఇదేంటి ఇలా మాట్లాడుతుంది ప్రతి చిన్నదానికి అని చెప్పేసి బ్రేక్ అయిపోయిందనమాట. సో, అలాగా అనేసరికి ఇక ఆహ్, ఇంకేమనదు. ఇంక ఇమాన్యుల్ అంటాడు, లేదు తను ఒక్కతే చేసుకుంటుంది కదా వాష్‌రూమ్ ఏరియా నువ్వు చేసేసేయి అంటే, సరే అని వాష్‌రూమ్ ఏరియా స్టార్ట్ చేస్తూ ఏడవడం స్టార్ట్ చేస్తుందనమాట. అయితే ఈలోపు ఇమాన్యుల్ వచ్చి ఏమైంది తనుజ అసలు ఏం జరిగింది అంటే మొత్తం చెప్తుంది విషయం అంతా కూడా. ఇలా ఇలా జరిగింది. నేను అసలు ఏం అనకుండానే తను చాలా మాట్లాడేస్తుంది. నాకు ఇది నచ్చలేదు అని చెప్పేసి అంటుందన్నమాట. అనేసరికి ఇక రితు ఏడవడం స్టార్ట్ చేస్తుంది. ఇదే విషయం ఎవరికి చెప్తుంది? కళ్యాణ్‌కి చెప్తుంది. అలాగే దివ్యకి కూడా చెప్తుందన్నమాట. సో, దివ్య ఏమంటుందంటే నువ్వు ఒక్కదానివే వాష్ చేయకు. నన్ను కావాలని నన్ను పిలు నేను వస్తాను అన్నట్టుగా తను మాట్లాడుతుందన్నమాట. సో, రితు అండ్ తనుజకి మధ్య గొడవలు అలా జరిగాయి. తర్వాత వాళ్ళిద్దరు కలిసిపోయారు కానీ, ఇక్కడ రితు అన్న మాటలు చాలా గుండెల్లోకెళ్ళిపోయాయన్నమాట తనూజకి. అందుకని చాలా చాలా సేపు హర్ట్ అయింది. ఈవెన్ రితు ఏడుస్తున్నా కూడా తను పెద్దగా పట్టించుకోలేదు. అసలు మనకు తెలిసిందే కదా రితు ఏడుపు ఎలా ఉంటుందనేది. కళ్ళలోంచి నీళ్ళు రావు కానీ ఏడుస్తుందేమో అనుకోవాలి మనం అంతే. అంతకన్నా ఏం లేదు.